శ్రీమాత్రే నమః. మన Kadiyapulanka గ్రామంలో కొలువై ఉన్నటువంటి చింత దగ్గర వెలసిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దర్శనార్థం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు అయినటువంటి మండవ కిరణ్మయి గారు వారి యొక్క కుటుంబ సమేతంగా అమ్మవారి దర్శనానికి విచ్చేసి ఉన్నారు. వీరిని గుడి ప్రెసిడెంట్ గారు అయినటువంటి రావిపాటి రామకృష్ణ గారు, రావిపాటి వెంకటేశ్వరరావు గారు, రగడరెడ్డి రాంబాబు గారు, పంతం శ్రీను గారు, మధ్యనాల ఏడుకొండల గారు, పల్ల ప్రసాద్ గారు, అలాగే గ్రామ పెద్దలు వీరందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ అమ్మవారి దర్శనార్థం దర్శనానంతరం కూడా అమ్మవారికి అలంకరించినటువంటి చీర ప్రసాదాలు కూడా వారికి సమర్పించడం జరిగింది. గతంలో అమ్మవారి యొక్క నేత్ర దర్శనం సందర్భంలో వారు ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని వారి యొక్క కోరికను అమ్మవారికి తెలియజేయడం జరిగింది. వారి యొక్క కోరిక నెరవేరడంతో మళ్ళీ ఈరోజు మంగళవారం 13వ తారీఖు నాడు అమ్మవారి దర్శనానికి విచ్చేసి వారి కోరిన కోరికలు తీర్చినటువంటి కల్పవల్లిగా అమ్మవారి దర్శనానికి విచ్చేసినటువంటి వారికి మరి యొక్క గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మలగన్నమ్మ ముగురమ్మల మొలకుటమ్మ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దర్శనానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.
ఆదిలక్ష్మి వై అలరే తల్లి శ్రీ వరలక్ష్మి వైకుంఠవాసిని శ్రీ శ్రీని
అర్థం పుష్పాంజలి సమర్పయామి. నీరాజనం కుర్యాత్. అలా కర్పూరం వెలిగించి కర్పూరంతో దీపారాధన చేయండి.
పాత్రమదా ఏకదా బ్రహ్మణముపహరతి. దాయ కళ్యాణ కళ్యాణ
జై బోలో
భవతి
చంద్రమా వాపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి
సంవత్సరో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి
సంవత్సరస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆపో వై సంవత్సరస్యాయతనం య ఏవం వేద
ఆయతనవాన్ భవతి యోక్తనాభం ప్రతిష్ఠితాం వేద
తత్యేవ తిష్టతి.
తత్పరయామి.
ఆనందానంద భోగో అస్తు.
లక్ష్మీ కృప చూపవమ్మ.